ఈరోజు బైబిల్ ధ్యానము. ఆయన నీకొరకు చింతించుచున్నాడు. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టియున్నాడు, ప్రభువు నన్ను మరచియున్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనములు. మన బాధలలో, శ్రమలలో, మరెన్నో సందర్భములలో ప్రభువు మనలను విడిచిపెట్టి ఉన్నాడనియు, ఆయన మనలను మరిచియున్నాడనియు మనము తరచుగా తలంచుదుము. పైన చెప్పబడిన వాక్య భాగంలో నుండి ప్రభువు తానే ఎంత అధికముగా మన గురించి చింతించుచున్నారనియు, మనలను మెలకువతో కాపలా కాయుచున్నారనియు మనకు చూపించగోరుచున్నారు. ఒక స్త్రీ తన చంటి పిల్లను మరచునా? కొన్ని పర్యాయములు కొందరు తల్లులు తమ యొక్క ఎదిగిన బిడ్డలను మరచిపోవుదురు. కానీ చంటి బిడ్డను ఒక తల్లి ఎంత మాత్రమును మరచిపోలేదు. ఎందుకనగా బిడ్డ నిస్సహాయమైనదే. ఇచ్చట ప్రభువు బయలుపరచు ఆసక్తికరమైన సత్యమేదనగా, ఆమె లేనట్లయితే ఆ తల్లి తన పాలు త్రాగు చంటు పిల్లను ఒకవేళ మరచిపోయి కరుణింపకుండా ఉండినను, ఆయన మనలను ఎన్నడూనూ మరువడు. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనము అనునది ఆయన వాగ్దానమై ఉన్నది. తన తల్లినే హత్తుకొనిన ఒక బిడ్డవలె ఆయనను హత్తుకొని ఆయన యందు నమ్మికయుంచు వారి మీద ఆయన ఎంత శ్రద్ధ గలవాడై ఉన్నాడు. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. మన శరీరమునందు వేరే ఏ భాగంలో కంటే మన అరచేతిలో లిఖింపబడిన దానిని మనమెల్లప్పుడూ చూడగలము. ఒక వ్యక్తి చేతి మీద చెక్కబడిన పేరు ఆ వ్యక్తి యొక్క కన్నుల ఎదుట ఎల్లప్పుడూ ఉండును గనుక దానినతడు మరువలేడు. అలాగే దేవుడు కూడా మనలను ఎన్నడూనూ మరిచిపోలేనని మనకు హామీనివ్వగోరుచున్నాడు. మన పేర్లు ఆయన అరచేతుల మీద వట్టిగా లిఖింపబడలేదు గాని అవి చెక్కబడి ఉన్నవి. మన చేతుల మీద దేనినైనా చెక్కిన ఎడల అది చాలా బాధ కలిగించినదిగా ఉండును. అంతేకాదు, చెక్కబడినది సులభముగా తుడిచివేయబడదు. ఒక వ్యక్తి తన చేతిలో ఎవరి పేరైతే చెక్కబడి ఉన్నదో ఆ వ్యక్తిని అత్యధికముగా ప్రేమించుచున్నాడు అనునది స్పష్టమే.
అలాగుండగా దేవుడు మనలను తన అరచేతుల మీద చెక్కియున్న ఎడల ఆయన మనలను ఇంకెంతగా ప్రేమించియుందురు. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. మన చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండునని ప్రభువే వాగ్దానం చేసియున్నాడు. ప్రభువు మన చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండుట మాత్రమే కాదు, ఏ శత్రువు లోనికి దూరకుండా ఆయనే జాగరూకతతో కాపలా కాయుచున్నారు. నీ చుట్టూ అగ్ని ప్రాకారము ఉన్న ఎడల నీ మీద దాడి చేయుటకు శత్రువు లోపలికి చొచ్చుకొని రాలేదు. ఒకవేళ అతడు రావడానికి ప్రయత్నించినను ఆ అగ్ని అతనిని దహించివేయును. ఓ ప్రియమైన దేవుని బిడ్డ, నీవు దేవుని ద్వారా బాగుగా భద్రపరచబడి ఆయన యొక్క సంరక్షణ క్రింద ఉన్నావు. కాబట్టి నీ చింత యావత్తు ఆయన మీద వేయుము. ప్రభువు నిన్ను గూర్చి చింతించుచున్న ఎడల నీవు విశ్రాంతి నొందియుండుము అని క్రైస్తవ ప్రధాన మత గురువైన లైటన్ చెప్పిరి. యెహోవా మన పక్షముండగా కదల్చబడమెన్నడు, చెక్కియున్నాడరచేతిలో మరువబడము ఎన్నడును. వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.